మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. దేవుని కనికరం కృప సదాకాలం మీ మీద మీ కుటుంబాల మీద ఉండునుగాక. మీకు విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. మన జీవితాల్లో కొన్నిసార్లు కృంగిపోవడం, చల్లబడిపోవడం, కొన్నిసార్లు ఆందోళనతో ఉండటం జరుగుతుంది. కారణం ఏమిటంటే మన మధ్యలో ఉండవలసిన ఒక వ్యక్తి లేడు అనుకోండి. అంటే తండ్రి లేడు, ఊరు వెళ్ళాడు, వారం రోజులు అక్కడ రారు అంటే ఆ ఇంట్లో పరిస్థితి కొనసాగుతున్నట్టు ఉండగా తండ్రి లేడు అనే ఆ బాధ లోపల ఉంటుంది. అంటే ఆయన తిరిగి వస్తాడైనా తండ్రితో ఉండే ఆనందం వేరుగా ఉంటుంది. అందుకని తండ్రి లేకపోయేటప్పటికి యాంత్రికంగా వాళ్ళ పనులు జరిగిపోతాయి. వాళ్ళ నాన్న వచ్చాడు అనుకోండి, ఆ పిల్లల సంబరం ఎంత అంత అని చెప్పలేం. అంటే ఉండవలసిన వ్యక్తి లేకపోతే ఆ ఇంట్లో అన్నీ ఉన్నట్టున్న నిశ్శబ్దం ఎక్కువగా ఏలుబడి చేస్తూనే ఉంటుంది. కొన్నిసార్లు మన మధ్యలో మనకు కాబట్టిన వాళ్ళు కానీ, తెలిసిన వాళ్ళు కానీ, మన పక్షాన మాట్లాడేవాడు కానీ, న్యాయం చెప్పేవాడు కానీ లేకపోతే ఎందుకు బాధ అనిపిస్తుంది. అప్పుడప్పుడు మనం ఏమంటాం తెలుసు, వాళ్ళు లేని లోటు కనబడుతుందిరా, ఎంత అల్లరి చేసినా వాడు లేకపోవడం ఆ లోటు ఇట్టే కనబడుతుంది అంటుండు. అంటే ఒక వ్యక్తి యొక్క ప్రాముఖ్యతను ఇట్టే మనం గమనించగలుగుతూ ఉన్నాం. అయితే ఇశ్రాయేలుల జీవితంలో కూడా అదే జరిగింది. దేవుని ప్రజలుగా వాళ్ళు నడిచి వెళతా ఉన్నా వాళ్ళ జీవితంలో ఏదో వెలితి, ఏదో లోపం, ఏదో ఇబ్బంది, ధైర్యంగా లేక ప్రతిదానికి కలవరపడి కంగారు పడుతూ ఉండగా ఆకాశమందున దేవుడు తన ప్రజలను దర్శించి దైవజనుని ద్వారా ఒక చక్కని మాట వినిపించాడు. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయము 11వ వాక్యంలో ఆ దైవజనుడితో చెప్పిన మాట ఏమిటో తెలుసా? చెప్పిన మాట, జీవం కలిగిన దేవుడు మీ మధ్యలో ఉన్నాడు. జీవం కలిగిన దేవుడు మీ మధ్యలో ఉన్నాడు. అసలు ఆ మాట ఎంత ముచ్చటగా ఉందండి. ఎందుకంటే వాళ్ళేమో ఒక సమస్య దాటి వచ్చారు, కానీ ఇంకో సమస్య ఎదురుగా ఉంది. ఆ ముందుకు వెళదామంటే యెరికోను యొర్దానో ఏదో ఒకటి అడ్డుపడుతూనే ఉంది. సమస్య రాగానే కలవరపడటం. సమస్య ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకి ధైర్యపరిచేవాళ్ళు కావాలి. ధైర్యంగా ఉండండి, ఎందుకు కంగారు పడతారు అని చెప్పగలిగిన వాడు, నేనున్నానుగా, మీరు ఖర్చు పెడతాలే అనేవాడు కావాలి. లేదంటారా, నేను వాళ్ళ మీ పక్షాన మాట్లాడతాను ఉండండి అంటే వాళ్ళ ధైర్యం.
కానీ ఎర్ర సముద్రం పక్కన దాటారే కానీ మారా కూడా విలపింపజేసింది. అది కూడా దాటిన యొర్దాను వస్తుంది, యెరికో వస్తుంది. ఎట్లా, ఇది ఎలా సాధ్యం అని అనుకుని కలవరబడ్డారు. ఆకాశమందున దేవుడు దైవజనులతో చెప్పించిన మాట ఏమిటంటే, మీ మధ్యలో ఉండవలసిన వాడు ఉన్నాడు, జీవం కలిగిన దేవుడు మీ మధ్యలో ఉన్నాడు. ఆ మాట వినగానే వాళ్ళందరూ ఒక్కసారి అవాక్కై ఆయన వైపు చూశారు. కారణం ఏంటంటే, ఇప్పుడు మన పైనాన్ని సమస్తాన్ని పరిష్కరించి, సమస్తాన్ని దీవెనకరంగా నిర్వహించి, సమస్త విషయాల్లో మేలు చేసి కృపతో నడిపించగలిగిన సామర్థ్యం కలిగిన వాడు కావాలి. ఆయన పేరే జీవం కలిగిన దేవుడు. జీవం కలిగిన దేవుడు వాళ్ళతో ఉన్నాడు గనక ఆయన పక్కన జీవం కలిగిన వాడు, సర్వశక్తిమంతుడు, సమస్తం చేయగలిగిన వాడు. అప్పుడు వీళ్ళు అమ్మాయ అంటే ఆయన ఉన్నాడు గనక దిగులు లేదు. ఏమంటున్నాడు? మీరు మందసాన్ని ఎత్తుకుని ముందుకు నడవండి, ఆ నీళ్ళల్లో మీ యాజకులు కాలు మోపండి, కార్యం జరుగుద్ది. యెరికో వచ్చిందా? మీరేం కంగారు పడబాకండి, నేను మీ మధ్యలో ఉన్నాను కదా. యెరికో చుట్టూ 7 సార్లు తిరగండి, అద్భుతం జరుగుతుంది. నీకు సమస్య వచ్చిందా? ఎందుకు కంగారు పడతారు? అదిగో అడవిలో బండ కనపడుతుంది ఎడారిలో, ఆ బండ దగ్గరికి వెళ్ళి మీరు అందరూ నిలబడండి, మీ నాయకుడు దాన్ని కొడతాడు, సమృద్ధి అని ఓట వస్తుంది. అర్థమైందా మీకు? అంటే ఉండవలసిన ఆశ్చర్యకార్యాలు చేసేవాడు, మనల్ని పరిశుద్ధపరిచేవాడు, మన నిబ్బరం కలుగచేసి మన పిరికితనాన్ని తొలగించగలిగిన వాడు, సమస్యకు సరి అయిన రీతిలో పరిష్కరించగలిగిన దేవుడు మనతో ఉంటే ఎంత బాగుంటుంది. ఈ రోజున ఆయన లేకుండా ఎంత దూరం ప్రయాణం చేసినా వ్యాపారంలో కలవరమే, పెళ్ళిళ్ళలో కంగారే, నివాసంలో నిదానం నెమ్మది ఉండదుగా. సేవకుడుగా చెబుతున్నా, ఆయన పరిశుద్ధుడు నీ ఇంట్లో ఉండాలి అనుకుంటే నీవు కూడా పవిత్రమైన జీవితం జీవించడానికి యేసు రక్తం ద్వారా కడగబడాలి. కడగబడి ఆయన రక్తం ద్వారా విడుదల పొంది పరిశుద్ధమైన జీవితం జీవిస్తే అన్ని కార్యాలు చేసిన దేవుడు మీ మధ్యలో కూడా ఉండబోతున్నాడు. ఈ రోజు నుంచి ఆ పవిత్రమైన దేవుడు మీ మధ్యలో ఉండడం వలన ఎన్ని కార్యాలు జరుగుతాయో, ఎన్ని అద్భుతాలు జరుగుతాయో. మీకు నోటి నిండా నవ్వు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. ప్రజల మధ్యలో నీ ఉండాలని కోరుకుంటున్నాను. ఆ ఇంటి అవసరాలన్నీ తీర్చబడాలి. చదువైనా, ఉద్యోగమైనా, ఆరోగ్యమైన, వివాహమైన, సంతానమైన, కష్టార్జితం దీవెనగిన, కుటుంబానికి రక్షణ అయిన ప్రార్థనలోనూ కృపలో పెంచండి. సమాధానం సంతోషంతో నడిపించండి. యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.